గాయ్స్, ఇవాళటి వీడియో ఏంటంటే చెట్లు ఎలా పెంచాలి, అసలు ఈ సీజన్లో ఏం చెట్లు పెంచాలో తెలుసుకోండి. మేమైతే 2 మంత్స్ బ్యాక్ అయితే వంకాయ నార వేసాం. ఇదైతే పర్ఫెక్ట్గా పెరుగుతుంది చెట్టు. మనకైతే ఇప్పుడు ఏం దాకా ఒక 5 kgs of brinjals అయితే వచ్చినాయి. మళ్ళీ మళ్ళీ మీకు ఇలాంటివి కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మిరపనార. మిరప విత్తులు వేయంగానే మనకు మిరపనార అయితే మజా వచ్చింది. అయితే మనం ఇది జస్ట్ 5 డేస్కి క్యాప్చర్ చేసిన వీడియో. మనకి నెక్స్ట్ వచ్చేసి మెంతెం కూర అండి. మెంతెం కూర అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మనమైతే మొన్న ఒక పైనాపిల్ అయితే తీసుకున్నాం. పైనాపిల్ దగ్గర పైన పార్ట్ అయితే తీసుకొచ్చుకున్నా, ఎందుకంటే ప్లాన్ చేయడానికి. దాన్ని మనం హైడ్రా టెక్నిక్ ద్వారా పెంచుదామని అనుకుంటున్నా. అయితే పైన ఉన్నదంతా నేను చూపించినట్టు పీల్ ఆఫ్ చేసేసేయండి. తర్వాత దాన్ని సేమ్ వాటర్లో ఒక 15 డేస్ వరకు ఉంచండి. డెఫినెట్గా మనకైతే మంచి రిజల్ట్ వస్తుంది. నేను ఒక 15 డేస్ తర్వాత చూపిస్తున్నా మీకు రిజల్ట్. మనకైతే దానికైతే చిన్న చిన్న ఇంకా రూట్స్ ఇప్పుడు స్టార్ట్ అయినాయి. అది నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 30 డేస్ టైం అయితే పడుతుంది అనుకుంటా. ఇప్పుడైతే మనం చూడొచ్చు, ఒక చిన్న చిన్నగా రూట్స్ అయితే వచ్చినాయి. ఆఫ్టర్ 30 డేస్ మనం దాన్ని కింద మట్టిలో పెడదాం, ఓకేనా? ఒకవేళ దాన్ని రూట్స్ వచ్చాక మనం షార్ట్ వీడియోలో పోస్ట్ చేసేద్దాం. మనం ఇప్పుడు కంపోస్ట్ తయారు చేసుకోనికి ముందుగా మన దగ్గర ఉన్న బర్రె పేడని తీసుకొచ్చుకొని వాటర్లో యాడ్ చేసుకోవాలి. దాన్ని ఒక 5 మినిట్స్ అట్లనే ఉంచితే అది మిక్స్ అయిపోతుంది. లేకపోతే మనం దాన్ని క్రష్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడున్న సీజన్లో మనకైతే కౌ డంగ్ దొరకడం చాలా కష్టం, కానీ ఇది విలేజ్లలో మస్తు దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర ఉన్న విలేజెస్ ఉంటే మీరు వెళ్ళేసి అక్కడ తీసుకోవచ్చు, ఫ్రీగానే ఇస్తారు. మనం ఇప్పుడు ఇది కలిపి పెట్టుకున్న వాటర్ని ప్రతి ఒక్క చెట్టుకు పోయడానికి వెళ్తున్నాం. ముందుగానైతే మనం టమాటా నార వేసాం. ఇలా దాదాపుగా ఒక 7-8 చెట్లు అయితే ఉన్నాయి. మనం దాన్ని ఇంకా కింద నారు వేయలేమండి, ఇంకా వేసేద్దాం, టైం వచ్చేసింది. ఆల్రెడీ మనం కింద వేసిన టమాటా చెట్టుకి అయితే టమాటా పిందులు అయితే అయినాయి. ఇక డెఫినెట్గా టమాటాలు అయినా ఇక్కడ వీడియో తీసి పెట్టుడే. పైనాపిల్ ఏమో ఒకటేమో ఆల్రెడీ మనం ఇలా మట్టిలో పెట్టాము, చూద్దాం ఎలా ఉంటుందో రిజల్ట్. నెక్స్ట్ వచ్చేసి మనం మిరపనారకి అలాగే మనం వేసిన పల్లి చెట్లు, అందులో పెరిగిన మన కొయ్యగూర చెట్టుకు కూడా వేసేసుకుందాం. మెంతుల చెట్టు అయితే మస్తు పెరుగుతుంది. దాన్ని అట్లనే ఉంచి మెంతులు తీద్దామని ప్లాన్ వేసినాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలానే కంటిన్యూ చేయాలి. ప్రతి 5 డేస్కి ఒక్కసారి ఇట్లా మనం చెట్లకి ఇస్తే చెట్లు అనేటివి మస్తు బలంగా పెరుగుతాయి. మీరు గిట్ల ఎప్పుడైనా ఇట్లాంటివి చేసిర్రా? అసలు చేస్తే కింద కామెంట్ చేయుర్రి. అయితే మనం ఇలాంటి ప్రాసెస్ ఎందుకు వాడాలి అంటే చెట్లకు అనేది కొంచెం ఎనర్జీని ఇచ్చినట్టు ఉంటుంది. మనం బూస్ట్ తాగుతున్నాం కదా, Boost the secret of our energy అంటాం చూడు, అట్లా ఇప్పుడు చెట్లకి ఇలాంటి ఎనర్జీని అయితే ఇస్తుంది.
మనం ఇలాంటి చెట్లన్నీ కంటిన్యూ చేసినాం. మనం నెక్స్ట్ అయితే కాటన్ సీడ్స్ అయితే పెట్టినాం. కాటన్ సీడ్స్ ఒక 4 పెడితే 2 వచ్చినాయి. ఇంకొకటి అయితే స్ప్రౌట్ అవుతుంది. మనమైతే చిక్కుడు చెట్టు పెట్టినాం. చిక్కుడు చెట్టుకు అయితే ఫుల్ చిక్కుడుకాయలు కాసినాయి. మీరు చూడొచ్చు చిక్కుడుకాయ ఎంత వెళ్ళిందో. అలాంటి చిక్కుడుకాయ విత్తనాలు తీసుకెళ్ళేసి మనం భగీరథ పైప్ దగ్గర వాటర్ లీక్ అవుతున్నాయని పెట్టినాం. అవైతే 3 పర్ఫెక్ట్గా వెళ్ళినాయి. సరే మరి బాయ్, సబ్స్క్రైబ్.